Hello everyone, welcome back to Aditya.M Tutorials. ఈ సెషన్లో మనము appsc release చేసిన న్యూ మోడల్ పేపర్కి సంబంధించిన ఆన్సర్స్ చూడబోతున్నాం. సో అయితే నేనేం చేస్తానంటే మన ఛానల్లో ప్రతి model papers I'm going to prepare 30 more model papers as per the syllabus. మీకు ఇచ్చిన సిలబస్ ప్రకారం 30 more model papers create చేయబోతున్నాను. అందులో మెయిన్గా పార్ట్ ఏకి సంబంధించిన మల్టిపుల్ చాయిస్ ఒక పార్ట్ కింద, అండ్ పార్ట్ బిలో word కి సంబంధించిన రెండు క్వశ్చన్స్కి కలిపి ఒక సెషన్ కింద, ఒక పార్ట్ కింద, అండ్ అదేవిధంగా excel అండ్ పవర్ పాయింట్కి సంబంధించింది కలిపి ఇంకొక పార్ట్ కింద తీయబోతున్నాను. ప్రతి పేపర్ 3 డిఫరెంట్ పార్ట్స్ కింద తీసి ప్రతి దాన్ని ఒక డిఫరెంట్ ప్లేలిస్ట్లో మీకైతే కొత్త సిలబస్ ప్రకారం పెడతాను. ఇంతకుముందు మీకు యాజ్ you know మనకి రెండు ప్లేలిస్టులు ఉండేవి. ఒకటి సిలబస్ ప్రకారం ఒక ప్లేలిస్ట్ ఉండేది పాత సిలబస్ ప్రకారం, అండ్ అదేవిధంగా దానికి సంబంధించిన క్వశ్చన్ పేపర్ సంబంధించిన సొల్యూషన్స్కి కూడా మన దగ్గర ఆన్సర్స్ ఉండేవి. సో ఇప్పుడు ప్రతి దాంట్లో మనం ఇదే విధంగా చేయబోతున్నాం. సో ఫస్ట్ వన్ వచ్చేసి, సో మనం పార్ట్ ఏలో వచ్చిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ చూద్దాం. ఇక్కడ ఏంటి ఆన్సర్స్ అనేవి. So which of the following is an example for output device అన్నాడు. ఇచ్చిన ఆన్సర్స్లో printer is the correct answer. So వీటి యొక్క ఇన్ఫర్మేషన్, దీని డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నేను మళ్ళీ మీకు బోర్డ్ పైన కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. బట్ దీనిలో ఇచ్చిన క్వశ్చన్స్కి ఆన్సర్ ఏంటో ఒకసారి చూద్దాం. The device which is commonly used for biometric authentication is biometric sensor. The purpose of control unit ఏం చేస్తుంది అంటే మీన్ డేటా అనేది ఒక యూనిట్ నుంచి ఇంకొక యూనిట్కి పంపించడానికి, డేటా ఫ్లోని కంట్రోల్ చేయడానికి చూస్ చేసేది మనము control unit. The fourth option వచ్చేసి the term refers to software owned by the individual or a company is protected by copyright is proprietary software, nothing but proprietary owned software అన్నమాట. So which is not accessible for others. And second one వచ్చేసి what is the characteristic of open source software అన్నాడు. So which is not accessible or modified by other users. So that is the open source software. And the operating system which is known as Apple computers and laptop is nothing but Mac OS. The main feature of the multi-user operating system is it allows only one user to access the system at a time. Multi-user అనగానే 10 మంది కూర్చొని ఒకేసారి కంప్యూటర్ని వాడడం కాదు, ఒకరు యూజ్ చేసిన తర్వాత ఇంకొకరు యూజ్ చేసుకోవడానికి డిఫరెంట్ డిఫరెంట్ యూజర్స్ని మనం క్రియేట్ చేసుకోవచ్చు. దాని ఇన్ డెప్త్ డీటెయిల్స్ అనేది మనం చూస్తాం నెక్స్ట్ వీడియోస్లో. And what is GUI stands for అంటే గ్రాఫికల్ యూజర్ ఇంటర్ఫేస్ అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్ వచ్చేసి మనం విండోస్లో ఒక ప్రింటర్ని సెటప్ చేస్తున్నప్పుడు ఏ ఆప్షన్కి వెళ్తాం అని, కంట్రోల్ ప్యానల్లో ఏ ఆప్షన్కి వెళ్తామంటే హార్డ్వేర్స్ అండ్ సౌండ్స్ అనే దానికి వెళ్తాం. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి the program manager which is nothing but How applications typically organized. ప్రతి ప్రోగ్రామ్ మేనేజర్లో మనం ఇన్స్టాల్ చేసిన ప్రోగ్రామ్స్ అన్నీ ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఉంటాయి. That is the correct answer. And next one వచ్చేసి the key advantage of Linux is security and stability is the correct answer. The command is used to copy files or directories in Linux. Linux అనే ఆపరేటింగ్ సిస్టంలో కాపీ చేయడానికి మనం యూజ్ చేసే కమాండ్ ఏంటంటే సిపి అనే కమాండ్ యూజ్ చేస్తాం. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మ్యాక్ అంటే అబ్రివేషన్ ఏంటి అని అడిగాడు. మీడియా access కంట్రోల్ అనేది Mac. And the software component necessary for browsing and internet in the computer is nothing but web browser. అది లేకుండా మనం internet ని వాడలేము అండ్ అది కంప్యూటర్లో. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి which of the following is the open source web browser అంటే that is nothing but Mozilla Firefox అనమాట. So like Internet Explorer, Microsoft Edge అనేవి ఇవి ఆల్రెడీ మైక్రోసాఫ్ట్ వాళ్ళు డెవలప్ చేసిన open source software web browser ఏది అంటే మాత్రం మోజిల్లా ఫైర్ ఫాక్స్ అని చెప్పొచ్చు. అండ్ అదేవిధంగా the purpose of internet protocol IP and address వల్ల మనకి ఏం తెలుస్తుందంటే యూనిక్లీ అంటే ఆ పర్టిక్యులర్ డివైస్ అనేది ఏ నెట్వర్క్కి కనెక్ట్ అయ్యి ఉందనేది తెలుస్తుంది. And the next question, the email terminology CC stands for nothing but carbon copy. అంటే ఎవరికైతే మనం మెయిల్ చేస్తున్నామో ఆ ఇన్ఫర్మేషన్ వేరే వాళ్ళకు కూడా తెలియాలి అనుకుంటే కనుక వాళ్ళని సీసీలో పెడతాం. సీసీలో పెడితే ఆప్షనల్, వాళ్ళు చదివితే చదువుతారు, లేకపోతే లేదు. ఎవరికైతే పంపిస్తామో అది మాత్రం వాళ్ళకి కంపల్సరీ చదవాల్సి ఉంటుంది. That is అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆఫర్ లెటర్ పంపిస్తున్నాం ఒక స్టూడెంట్, ఒక ఎంప్లాయీకి ఆఫర్ లెటర్ ఎవరు పంపిస్తున్నాం, సెలెక్టెడ్ క్యాండిడేట్కి పంపిస్తున్నాం. సీసీలో ఎవరిని పెడతామంటే వాళ్ళ డైరెక్టర్ని ఎవరినో పెడతాం, ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ అతనికి కూడా తెలియాలి కాబట్టి సీసీలో పెడతాం. CC nothing but carbon copy. And what is the purpose of email directory or address book in the email client అంటే so to store and manage email contacts and address అనేది the correct answer. And what is the hyperlink? Hyperlink ఎందుకు యూజ్ చేస్తాం వరల్డ్ వైడ్ వెబ్లో అనేది అంటే ఆ లింక్ని కనుక క్లిక్ చేస్తే మనము ఆ పర్టిక్యులర్ word కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అనేది నెక్స్ట్ వెబ్ పేజ్లో ఓపెన్ అవుతుంది. The last question, which of the following popular web search engine అంటే that is nothing but Google అని చెప్పుకోవచ్చు. So these are the 20 questions which are asked by the APPSC CPT model paper. వీళ్ళు రిలీజ్ చేసిన మోడల్ పేపర్లో ఇచ్చిన 20 క్వశ్చన్స్ అనమాట. నెక్స్ట్ సెషన్లో మనం పార్ట్ బికి సంబంధించిన word కి సంబంధించిన 2 క్వశ్చన్స్ అండ్ థర్డ్ పార్ట్లో వచ్చేసి excel కి సంబంధించిన అండ్ పవర్ పాయింట్కి సంబంధించిన వీడియోస్ని అయితే అప్లోడ్ చేస్తాను. Now so this is nothing but part A of the new CPT model paper which is released by APPSC. I hope this information is utilized for you. Please do like, share and subscribe my channel so that it will be useful for the next upcoming students who are appearing for Group 1 to Group 4, VRO, VRA, whoever it may be.
APPSCలో CPT exam conduct చేస్తున్నారు అంటే ఇది సిలబస్, దీనికి సంబంధించిన ప్రతి సిలబస్కి సంబంధించిన కాంటెంట్ ఒక ప్లేలిస్ట్లో ఉంటుంది. అండ్ దానికి సంబంధించిన మల్టిపుల్ చాయిస్ కూడా, అంటే టాపిక్ వైజ్ మల్టిపుల్ చాయిస్ కూడా మీకు కింద ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫర్ మోర్ డీటెయిల్స్ ఇంకా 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 దీనికి సంబంధించిన క్వశ్చన్ పేపర్స్ కానీ, టెక్ అంటే మీన్ నోట్స్ కానీ ఏది కావాలన్నా కూడా please do a mail on the number mail ID which is given in the description, and as well as please do what we can say, please do a WhatsApp me. You can WhatsApp me on my particular number which is displayed on the description. So please do subscribe, like and share my channel. Thank you so much for watching this video. We'll catch up in the next session.